లైట్ వెయిట్ బంగారు, డైమండ్ ఆభరణాలు, వందల రకాల డిజైన్స్, డిజైన్స్ ఏవైనా ధర మాత్రం ఒక్కటే.
ఏపీలోని కూటమి ప్రభుత్వం ఈ ఏడాది ప్రారంభం నుంచి పెండింగ్ బిల్లుల చెల్లింపు పైన ఫోకస్ పెట్టింది. వివిధ వర్గాలకు గత ప్రభుత్వం పెండింగ్ పెట్టిన బిల్లులను ప్రణాళికాబద్ధంగా ప్రభుత్వం జమ చేస్తుంది. ఈ క్రమంలోనే అమరావతి రైతులకు చంద్రబాబు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. రాజధాని నిర్మాణానికి భూములిచ్చిన రైతులకు గత వైసీపీ ప్రభుత్వం పెండింగ్లో ఉంచిన కౌలు నిధులను కూటమి ప్రభుత్వం విడుదల చేసింది. నవ్యాంధ్ర అభివృద్ధి ధ్యేయంగా రాజధాని కోసం భూములు త్యాగం చేశారు అమరావతి ప్రాంత రైతులు. అధికారంలోకి రాగానే వైసీపీ ప్రభుత్వం పెండింగ్లో ఉంచిన కౌలు నిధులను సంక్రాంతి పర్వదినం సందర్భంగా రైతుల బ్యాంకు ఖాతాలలో జమ చేసింది. కొందరికి సోమవారం నుంచే డబ్బు ఖాతాలో జమ కావడంతో వారి ఆనందానికి అవధులు లేవు. ఇక బ్యాంకులకు కూడా ఈ మేరకు ప్రభుత్వం నుంచి నిధులు బదిలీ కావడంతో రైతుల ఖాతాలలో వరుసగా జమ చేస్తున్నారు. ఏడాదిలో అతిపెద్ద పండగ అయిన సంక్రాంతికి ఒకరోజు ముందే డబ్బులు చేతికి రావడంతో రాజధాని ప్రాంత రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. రాజధాని పరిధిలో పింఛన్లు, కౌలు మొత్తాలు చెల్లించేందుకు పురపాలక పట్టణాభివృద్ధి శాఖ రెండు వందల యాభై ఐదు కోట్ల నిధులు విడుదల చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇందులో వైసీపీ ప్రభుత్వం పెండింగ్లో ఉంచిన కౌలు మొత్తంతో పాటు ఈ ఏడాది కౌలు కూడా ఉంది. ఈ రెండు మొత్తాలని కలిపి రైతుల ఖాతాలలో జమ చేస్తున్నారు. అదే సమయంలో రాజధానిలో భూమి లేని నిరుపేదలకు చెల్లించే పెన్షన్లు కూడా సంక్రాంతి కానుకగా వారి ఖాతాల్లో జమ చేస్తున్నారు. దీంతో రాజధాని రైతులలో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. త్వరలో రాజధాని నిర్మాణ పనులు పునఃప్రారంభం కానున్న నేపథ్యంలో కౌలు, పెన్షన్ల విడుదల వారితో సంతోషం రెట్టింపు చేసింది. రైతులకిచ్చిన పదేళ్ల ఒప్పందం ఈ ఏడాదితో ముగుస్తోంది. అయితే వచ్చే ఎన్నికలలో టీడీపీ గెలిస్తే మరో ఐదేళ్ల పాటు వార్షిక కౌలు చెల్లించాలని చంద్రబాబు నాయుడు ప్రకటించారు. కౌలు చెల్లింపులు ప్రస్తుతం ఎకరాకి ఇచ్చే మొత్తంలోనే కొనసాగిస్తామని తెలిపారు. అమరావతి రైతుల కృషికి, త్యాగానికి గుర్తుగా ప్రభుత్వం వార్షిక కౌలు చెల్లింపులు చేస్తూ వస్తుంది. ఈ సంక్రాంతి సందర్భంగా డబ్బులు ముందుగా ఖాతాలలోకి జమ కావడం రైతుల పండుగ ఆనందాన్ని రెట్టింపు చేసింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.